Devadula ప్రాజెక్టును పూర్తి చేసి సోనియా గాంధీ చేతుల మీదుగా ప్రారంభిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. దేవాదుల ప్రాజెక్టు నుండి భువనగిరి పార్లమెంట్ పరిధిలోని లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తారని హామీ ఇచ్చారు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన కాళేశ్వర ప్రాజెక్టు కూలిపోవడం ప్రశ్నార్థకంగా ఉందన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో నియోజకవర్గ పార్లమెంట్ స్థాయి సాగునీటి కాలువల పనులపై ఇరిగేషన్ అధికారులతో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. అంతకుముందు హెలికాప్టర్ ద్వారా హెలీప్యాడ్కు చేరుకున్న మంత్రులు అనాజిపురం శివార్లోని బునాదిగాని కాలువను పరిశీలించారు. బునాదిగాని కాలువను పరిశీలించిన అనంతరం సమీక్ష సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడారు. బునాదిగాని, పిల్లాయిపల్లి, ధర్మారెడ్డిపల్లి కాలువలకు ఎన్ని నిధులైనా ఖర్చు పెట్టి కాలువల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. చెరువులను కబ్జా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని, ఎంతటి వారైనా సరే చెరువు కబ్జా చేస్తే వదిలిపెట్టమని హెచ్చరించారు. శక్తి మేరకు భువనగిరి పార్లమెంట్ పరిధిలో సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు.
నేను చాలా కాలం నుంచి వింటూ ఉన్నాను. అంటే ఎక్కడ ఏ సభ సమావేశం, ఏ ప్రజాప్రతినిధులు, ఏ రైతులతో కూర్చున్నా ఈ కాలువల విషయమే మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మీకు ఒక ఖచ్చితమైన హామీ ఇస్తున్నా. ఈ మూడు కాలువలకి సంపూర్ణంగా రెస్టోర్ చేయడానికి ఎన్ని నిధులైనా మంజూరు చేస్తాను అని చెప్పి మనం. అయితే నేను ముందు చెప్పినట్టుగా నీళ్లున్నాయి, మీకు అది కాలువ కావాలంటున్నారు, ఇది నా డ్యూటీ. రాజగోపాల్ రెడ్డి గారు ప్రియ మిత్రుడు వివరంగా చెప్పిండు, ఆ విషయంలో ఉన్న మరి ఛాలెంజెస్ సమస్యలు చెప్పిండు. నా సైడ్ నుంచి ఇరిగేషన్ మంత్రిగా మేము హామీ ఇస్తున్నా, ఈ బునియాదిగాని కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డిపాలెం కాలువ మంజూరు చేస్తాము.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నలభై రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభిస్తామని, రాబోయే పదిహేను రోజుల్లో తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు పంపిణీ చేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన ఎనిమిది నెలలకే తట్టుకోలేకపోతుందని ఎద్దేవా చేశారు. ధరణి ప్రక్షాళన చేసి ఆర్ఓఆర్ చట్టం దేశానికి రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతామని తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, M P Chamala Kiran Kumar Reddy, ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మందుల సామేల్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, జిల్లా కలెక్టర్ హనుమంతు జెండగే, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఎన్ని ఇబ్బందులున్నా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రైతన్నలకి ఆ పదమూడు వేల కోట్లు కానీ ఇంకా ఒక ఐదు వందల కోట్లు ఎక్కువైనా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
రెండో అంశం ఇందిరమ్మ ఇల్లు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో, ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదిహేను పద్దెనిమిదిన్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. రాబోయే కొద్ది రోజుల్లో, అంటే వచ్చే నెల చివరి గాని నలభై రోజుల్లోపు ఇందిరమ్మ ఇళ్ళకి మీ మీ శాసనసభ్యులు ముగ్గులు పోయడానికి రానున్నారు. మీరు సిద్ధంగా ఉండండి. మూడో అంశం ఉత్తమైన శాఖకు సంబంధించిన తెల్ల రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు రాబోయే పదిహేనో తారీఖు పదిహేడో తారీఖు నాడు ప్రతి ఇంటి దగ్గరికి మళ్ళీ అధికారులు వస్తున్నారు. మీకు స్మార్ట్ తెల్ల రేషన్ కార్డుతో సపరేటు, అదే రకంగా ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది.